హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పనసకాయ బిర్యానీ చేద్దాము. ఇది 1 kg size తీసుకుంటే మంచిగా బాగుంటుంది బిర్యానీ. దీన్ని రెండు వైపులా కట్ చేసేసి కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. తర్వాత మధ్యలో కూడా కట్ చేసేసి ఆయిల్ అప్లై చేసుకోవాలి. దీన్ని శుభ్రం చేస్తే ఎట్లనో చూడండి, ఆ విధంగా చేసుకోండి. మన కత్తికి చేతికి కొద్దిగా ఆయిల్ పెట్టుకొని చేస్తే మన చేతులు నల్లబడాయి. ఎట్ the same time అది కూడా నల్లగా కాదు. ఇప్పుడు దీన్ని కట్ చేసుకునే విధానం చూడండి. ఈ మధ్యలో కొద్దిగా గుజ్జు ఉంటుంది, ఆ గుజ్జును కూడా తీసేయాలి. పైన చెక్కు లోపల గుజ్జు తీసేస్తే మిగతాదంతా కూడా మనకు బిర్యానీ చేసుకోవడానికి బాగుంటుంది. ఇవి పీసెస్ మీడియం సైజ్ చేసుకోవాలి, మరీ చిన్నగా ఉండకూడదు. కొద్దిగా పెద్ద అయినా ఏం కాదు కానీ చిన్నగా ఉండకూడదు. ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ పోసి లైట్గా ఉప్పేసి ఈ ముక్కలు కట్ చేసి అందులో వేసుకోవాలి. అట్టయితే నల్లబడాయి. ఇది వంట రాని వాళ్ళు కూడా ఇప్పుడు నేను చేసే చూసి ఆ విధంగా చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఇది. దీన్ని హిందీలో కథలు అంటారు, ఇంగ్లీష్లో jackfruit, తెలుగులో పనసకాయ. ఇప్పుడు దీనికి ఒక 4 గ్లాసుల బాస్మతి బియ్యం కడిగాను నేను. మేము మామూలు రైస్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి నీళ్ళు బాయిల్డ్ అయిన తర్వాత ఈ ముక్కలు ఏవైతే మనం కట్ చేసుకున్నామో అవి ఇందులో వేసుకోవాలి. లైట్గా ఉప్పు వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూను, కొద్దిగా పసుపు వేసుకోవాలి. జస్ట్ ఒక 5 మినిట్స్ అంతే, ఎక్కువ అవసరం లేదండి. ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత మంచిగా ఉడికిందో. 5 మినిట్స్ తర్వాత నీళ్ళు ఉంచేసి పక్క పెట్టేసుకోవాలి. ఇది చాలా బాగుంటాయండి, ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి ఇవి. ఇప్పుడు మనం బాగా ఈ బిర్యానీకి ఫస్ట్ ఈ ముక్కలతోటి మనం ఏ విధంగా ఫ్రై చేసుకోవాలో చూస్తాను చూడండి. ఒక 2 స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ గరం మసాలా వేసుకోవాలి. ఓ 2 బిర్యానీ ఆకు వేసుకోవాలి. అవి కొద్దిగా గోలిన తర్వాత ఒక 2 ఉల్లిగడ్డలు వేసి గోలించుకోవాలి. ఈలోపు మనం అది గోలేలోపు ఒక 10 గ్లాసుల వాటర్ గిన్నెలో పోసుకొని స్టవ్ వెలిగించేసి పక్కన పెట్టుకోవాలి. పక్క స్టవ్ మీద అవి వేడవుతుంటాయి. ఇప్పుడు ఉల్లిగడ్డలు గోలిన తర్వాత కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. దాని తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ పనస ముక్కలు వేసుకోవాలి.
దీనికి ఒక 2 స్పూన్ల కారం పొడి, ఒక 2 స్పూన్ల ఉప్పు వేసి కలుపుకోవాలి. వాళ్ళ కారం ఎక్కువ తింటూ ఉంటే ఇంకో స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. అది కలుపుకున్న తర్వాత కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలి. దీనికి ఒక కప్పు పెరుగు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్ మీద కొద్దిసేపు వదిలిపెడితే ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసుకోవాలి అది. ఇప్పుడు ఏవైతే మనం 10 గ్లాసుల వాటర్ పోసుకున్నామో 4 గ్లాసుల బియ్యానికి, ఆ వాటరు వేడైన తర్వాత కొద్దిగా గరం మసాలా, ఒక 2-3 బిర్యానీ ఆకులు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 4 స్పూన్లు 3 స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది ఉప్పు. దాని తర్వాత ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకొని అవి బాయిల్ కాగానే నీళ్ళు ఉంచేసి బియ్యం వేసేసుకోవాలి. అందులో ఒక చిన్న ముక్క నిమ్మకాయ పిండుకుంటే అన్నం మంచిగా విడివిడిగా వస్తుంది. ఈలోపు మనం ఒక మందం గిన్నె తీసుకొని అందులో కొద్దిగా ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఏవైతే మనం ముక్కలు వేయించి పక్కన పెట్టుకున్నామో ఆ పనసకాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి మొత్తం ఆ సూప్తో సహా. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూను ధనియాల పొడి వేసేసి బియ్యం చూడండి ఒక 80% ఉడకాలి. చూడండి ఇప్పుడు ఉడికినాయి, ఒక 80% ఉడికింది. 80-90% ఉడికినా ఏం కాదు. ఇప్పుడు నీళ్ళు మొత్తం వంచేసేయాలి. అవి నీళ్ళు వంచేసిన తర్వాత ఈ ఉడికిన అన్నాన్ని ఆ పనస ముక్కల మీద స్ప్రెడ్ చేయాలి. మంచిగా ఈక్వల్గా సమానంగా వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల నెయ్యి, ఒక 2 స్పూన్ల నూనె పోసుకొని తర్వాత ఒక గరం మసాలా ఒక చెంచా, ధనియాల పొడి ఒక చెంచా వేసుకొని స్టవ్ వెలిగించి ఒక పెంక పెట్టేసి ఆ పెంక మీద ఈ బిర్యానీ గిన్నె పెట్టేసి మూత పెట్టి దాని మీద బరువు పెట్టాలి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. తర్వాత ఒక 20 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఆ తర్వాత తీస్తే చూడండి ఎంత బాగా రెడీ అయింది. మంచిగా పుల్లలు పుల్లలు రెడీ అయింది, మంచిగా ఉడికింది. సూపర్గా ఉంటుందండి తినడానికి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్టు. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి please. Me Venkatareddy. Easy cooking show, పనసకాయ బిర్యానీ సూపర్గా.